కాంతిమతే నమః, దుక్తిమతే నమః, కామినే నమః, కపిస్థఫలప్రియాయ నమః, బ్రహ్మచారిణే నమః, బ్రహ్మరూపిణే నమః, మహాధారాయ నమః, మతోద్ఘటాయ నమః, మహావీరాయ నమః, మంత్రిణే నమః, మంగళసుస్వరాయ నమః, ప్రథమ పూజితాయ నమః, ప్రమదాయ నమః, జాస్తాయ నమః, యక్షకిన్నర సేవితాయ నమః, గంగాసుతాయ నమః, గణాధీశాయ నమః, గంభీరనినదాయ నమః, వటవే నమః, జ్యోతిషాయ నమః, అక్రాంతపద చిత్రభవే నమః, అభిష్టవరదాయ నమః, మంగళప్రదాయ నమః, వ్యక్తరూపాయ నమః, పురాణపురుషాయ నమః, పూష్ణాయ నమః, పుష్కరోపత్తివారణాయ నమః, అగ్రగణ్యాయ నమః, అగ్రపూజ్యాయ నమః, అపాకృత పరాక్రమాయ నమః, సత్యధర్మిణే నమః, సైక్యే నమః, సారాయ నమః, సరసాంబనిదే నమః, మహేశాయ నమః, విశదాంగాయ నమః, మణికింకిని మేఘాలయ నమః, సంస్థదేవత మూర్తయే నమః, సహిష్టవే నమః, బ్రహ్మ విద్యాది దానభువే నమః, జిష్ణువే నమః, విష్ణుప్రియాయ నమః, భక్తజీవితాయ నమః, జీతమన్మదాయ నమః, ఐశ్వర్యకారణాయ నమః, సతతస్థితాయ నమః, విశ్వగృహే నమః, విశ్వరక్ష విధానకృతే నమః, కళ్యాణ గురవే నమః, ఉన్మత్తవేషాయ నమః, పరాజయనే నమః, సమస్త జగాధారాయ నమః, సర్వేశ్వరప్రదాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. స్వామి శరణమయ్యప్ప. ఓం స్కందాయ నమః, గుహాయ నమః, షణ్ముఖాయ నమః, ఫాలనేత్రాయ నమః, ప్రభవే నమః, పింగళాయ నమః, కృతికాసనవే నమః, శిఖిహవాయ నమః, దిశజ్జాయ నమః, దిశనేత్రాయ నమః, శక్తిధారాయ నమః, పిశితాశ ప్రభంజనాయ నమః, తారుకాసురహంత్రే నమః, రక్షోబలమర్దనాయ నమః, మత్తాయ నమః, ప్రమత్తాయ నమః, ఉన్మత్తాయ నమః, సురసేన సురక్షకాయ నమః, దేవసేనాపతే నమః, ప్రజ్ఞాయ నమః, కృపాలవాయ నమః, భక్తవత్సలాయ నమః, ఉమాసుతాయ నమః, శక్తిధారాయ నమః, కుమారాయ నమః, క్రౌంచంధారణాయ నమః, సేనానయే నమః, అగ్నిజన్మనే నమః, విశాఖాయ నమః, శంకరాత్మజాయ నమః, శివస్వామినే నమః, గుణస్వామినే నమః, సర్వస్వామినే నమః, సనాతనాయ నమః, అనంతశక్తే నమః, అక్షవర్ణాయ నమః, త్రివర్ణాయ నమః, సుమనోహరాయ నమః, చతుర్వర్ణాయ నమః, పంచవర్ణాయ నమః, ప్రజాపతే నమః, ఆస్పతే నమః, అగ్నిగర్భాయ నమః, శమీగర్భాయ నమః, విశ్వరేతసే నమః, సురారిజ్ఞే నమః, హరిద్వర్ణాయ నమః, శుభకరాయ నమః, వటవే నమః, వటవేషవృత్తే నమః, పూషాయ నమః, గవిస్తనే నమః, గహనాయ నమః, చంద్రవర్ణాయ నమః, కళాధారాయ నమః, మాయాధారాయ నమః, మహామాయినే నమః, కైవల్యాయ నమః, శంకరాత్మజాయ నమః, విశ్వయోనమే నమః, అమేయత్మాయ నమః, తేజోనిధయే నమః, అనామయాయ నమః, పరమేష్ఠినే నమః, పరబ్రహ్మాయ నమః, వేదగర్భాయ నమః, విరుడత్పాయ నమః, పులిందకన్యాభర్తాయ నమః, మహాసరస్వృతాయ నమః, అశ్వదిగ్లినేత్రే నమః, చోరజ్ఞాయ నమః, రోగనాశనాయ నమః, అనంతమూర్తయే నమః, ఆనందదాయ నమః, శిఖండికృతకేతనాయ నమః, డంబాయ నమః, పరమడంబాయ నమః, మహాడంబాయ నమః, వృషకంపాయ నమః, కారణోపత్తదేహాయ నమః, కారణాతీత విగ్రహాయ నమః, అనీశ్వరాయ నమః, అమృతాయ నమః, ప్రాణామాయ పరిణామాయ నమః, విరుద్రహంతే నమః, వీరజ్ఞాయ నమః, రక్తస్థాయ నమః, శ్యామకందరాయ నమః, సుబ్రహ్మణ్యాయ నమః, గుహాయ నమః, ప్రీతాయ నమః, బ్రాహ్మణాయ నమః, బ్రాహ్మణప్రియాయ నమః, వంశవృద్ధికారాయ నమః, వేదవేద్యాయ నమః, అక్షయఫలదాయ నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం మహాశాస్త్రాయ నమః, విశ్వశాస్త్రాయ నమః, లోకశాస్త్రాయ నమః, మహాబలాయ నమః, ధర్మశాస్త్రాయ నమః, వేదశాస్త్రాయ నమః, కాలశాస్త్రాయ నమః, మహాతేజసే నమః, గజాధిపాయ నమః, అంగపతే నమః, వాగ్యుపతే నమః, మహాదుత్యాయ నమః, గణాధ్యక్షాయ నమః, అగ్రగణ్యాయ నమః, మహాగుణగణకాయ నమః, ఋగ్వేద రూపాయ నమః, నక్షత్రాయ నమః, చంద్రరూపాయ నమః, వలాహకాయ నమః, దుర్యాయ నమః, శ్యామాయ నమః, మహారూపాయ నమః, క్రూరదృష్టయే నమః, అనామయాయ నమః, త్రినేత్రాయ నమః, ఉత్పలకారాయ నమః, కాలాంతకాయ నమః, నరాధిపాయ నమః, దక్షమూషకాయ నమః, కలహర కుసుమ ప్రియాయ నమః, మదనాయ నమః, మాధవసుతాయ నమః, మందార కుసుమ ప్రియాయ నమః, మదాలసాయ నమః, వీరశాస్త్రే నమః, మహాసర్ప విభూషితాయ నమః, మహాసురాయ నమః, మహాధీరాయ నమః, మహాపాప వినాశకాయ నమః, కపిహస్తాయ నమః, శరదాయ నమః, హలహలధరసుతాయ నమః, అగ్నినయనాయ నమః, అర్జునపతయే నమః, అనంగమధునాథరాయ నమః, దుష్టగ్రహాధిపాయ నమః, శాస్త్రే నమః, శిష్టరక్షణ దీక్షితాయ నమః, రాజరాజితాయ నమః, రాజశేఖరాయ నమః, రాజోత్తమాయ నమః, మంజులేశాయ నమః, వరరుచయే నమః, వరదాయ నమః, వాయువాహనాయ నమః, వజ్రంగాయ నమః, విష్ణుపుత్రాయ నమః, ఖడ్గప్రాణయే నమః, బలోదత్యాయ నమః, త్రిలోకజ్ఞానాయ నమః, అతిబలాయ నమః, కస్తూరితిలకాంచితాయ నమః, పుష్కలాయ నమః, పూర్ణధవలాయ నమః, పూర్ణలేశాయ నమః, కృపాలయాయ నమః, వనజనాధిపాయ నమః, పాశహస్తాయ నమః, భయాపహాయ నమః, బకరరూపాయ నమః, పాపజ్ఞాయ నమః, పాషండరుద్రాశనాయ నమః, పంచపాండవ సంరక్షకాయ నమః, పరపాప వినాశకాయ నమః, పంచయుక్తకుమారాయ నమః, పంచవృక్షపారాయణాయ నమః, పండితాయ నమః, శ్రీధరసుతాయ నమః, న్యాయాయ నమః, కవచనే నమః, కరుణామధిపాయ నమః, కాండయూషే నమః, తర్పణప్రియాయ నమః, సోమరూపాయ నమః, వన్యధన్యాయ నమః, సత్పంద పాప వినాశకాయ నమః, వాగ్యధర్మచార్యే నమః, శూలినే నమః, కృపాలయాయ నమః, వేణువదనాయ నమః, కంచుకంఠాయ నమః, కలరావాయ నమః, కిరీట విభూషితాయ నమః, దూర్జటినే నమః, వీరనిలయాయ నమః, వీరాయ నమః, వీరేంద్రవందితాయ నమః, విశ్వరూపాయ నమః, వీరపతయే నమః, వివిధార్థ ఫలప్రదాయ నమః, మహారూపాయ నమః, చతుర్వాహే నమః, పరపాప విమోచకాయ నమః, నాగకుండలధారాయ నమః, కిరీటాయ నమః, జటాధారాయ నమః, నాగాలంకార సంయుక్తకాయ నమః, ఓం నానాత్మ విభూషితాయ నమః. శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప. ఆపద్బాంధవునే శరణమయ్యప్ప. అనాథ రక్షకనే శరణమయ్యప్ప. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అయ్యప్పనే శరణమయ్యప్ప. హరియంగా వయ్యవే శరణమయ్యప్ప. అచ్చంకోవెలర్సియే శరణమయ్యప్ప. కులత్తుపులై బాలకనే శరణమయ్యప్ప. నిర్మేలి ధర్మశాస్త్రానే శరణమయ్యప్ప. వావర్ స్వామియే శరణమయ్యప్ప. కన్నిమూల మహాగణపతి భగవానే శరణమయ్యప్ప. నాగరాజానే శరణమయ్యప్ప. మాలికాపురత్తములోకదేవి మాతావే శరణమయ్యప్ప. కరుప్ప స్వామియే శరణమయ్యప్ప. దేవపరకానందమూర్తియే శరణమయ్యప్ప. కాశీవాసయే శరణమయ్యప్ప. హరిద్వార్ నివాసియే శరణమయ్యప్ప. శ్రీరంగపట్టణ వాసియే శరణమయ్యప్ప. కర్పూరత వాసియే శరణమయ్యప్ప. గొల్లపూడి ధర్మశాస్త్రానే శరణమయ్యప్ప. సద్గురునాథనే శరణమయ్యప్ప. విల్లాలి వీరనే శరణమయ్యప్ప. వీరమణి కంఠనే శరణమయ్యప్ప. ధర్మశాస్త్రానే శరణమయ్యప్ప. శరణఘోష ప్రియునే కాంతమలై వాసనే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
పొన్నాంబల వాసనే శరణమయ్యప్ప. పంబా శిశువే శరణమయ్యప్ప. పందల రాజకుమారనే శరణమయ్యప్ప. కనదైవమే శరణమయ్యప్ప. మోహిని సుతనే శరణమయ్యప్ప. కలియుగ వరదనే శరణమయ్యప్ప. సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తియే శరణమయ్యప్ప. మహిషి మర్దననే శరణమయ్యప్ప. పూర్ణ పుష్కరనాథనే శరణమయ్యప్ప. వన్పులి వాహననే శరణమయ్యప్ప. భక్తవత్సలనే శరణమయ్యప్ప. భూలోకనాథనే శరణమయ్యప్ప. ఐందమలై వాసరే శరణమయ్యప్ప. శబరిగిరీశనే శరణమయ్యప్ప. ఇరుముడి ప్రియునే శరణమయ్యప్ప. అభిషేక ప్రియునే శరణమయ్యప్ప. వేద ప్రియునే శరణమయ్యప్ప. నిత్య బ్రహ్మచారియే శరణమయ్యప్ప. సర్వమంగళదాయకనే శరణమయ్యప్ప. వీరాది వీరనే శరణమయ్యప్ప. ఓంకార పురులే శరణమయ్యప్ప. ఆనంద రూపనే శరణమయ్యప్ప. భక్త చిత్తాదివాసనే శరణమయ్యప్ప. అశ్రిత వత్సలనే శరణమయ్యప్ప. భూత గణాధిపతియే శరణమయ్యప్ప. శక్తి రూపనే శరణమయ్యప్ప. శాంతమూర్తియే శరణమయ్యప్ప. పదినెట్టాంబడికి అధిపతియే శరణమయ్యప్ప. ఋషుకుల రక్షకనే శరణమయ్యప్ప. వేద ప్రియునే శరణమయ్యప్ప. ఉత్తర నక్షత్ర జాతకనే శరణమయ్యప్ప. తపోధననే శరణమయ్యప్ప. ఎంగళకుల దైవమే శరణమయ్యప్ప. జగన్మోహననే శరణమయ్యప్ప. మోహన రూపనే శరణమయ్యప్ప. మాధవ సుతనే శరణమయ్యప్ప. యదుకుల వీరనే శరణమయ్యప్ప. మామలై వాసనే శరణమయ్యప్ప. షణ్ముఖ సోదరనే శరణమయ్యప్ప. వేదాంత రూపనే శరణమయ్యప్ప. శంకర సుతనే శరణమయ్యప్ప. శత్రు సంహారనే శరణమయ్యప్ప. సద్గుణమూర్తియే శరణమయ్యప్ప. పరాశక్తియే శరణమయ్యప్ప. పరాత్పరణే శరణమయ్యప్ప. పరంజ్యోతియే శరణమయ్యప్ప. హోమ ప్రియునే శరణమయ్యప్ప. గణపతి సోదరనే శరణమయ్యప్ప. కట్టాల విశ్రామనే శరణమయ్యప్ప. విష్ణు సుతనే శరణమయ్యప్ప. సకల కళా వల్లభనే లోకరక్షకనే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
అమిత గుణాకరణే శరణమయ్యప్ప. అలంకార ప్రియునే శరణమయ్యప్ప. కన్యమర్త కాపవనే శరణమయ్యప్ప. భువనేశ్వరనే శరణమయ్యప్ప. మాతాపిత గురుదైవమే శరణమయ్యప్ప. స్వామిని పుంగావనమే శరణమయ్యప్ప. అలుదా నదియే శరణమయ్యప్ప. అలుదా మేడే శరణమయ్యప్ప. కల్లిడంకుండ్రే శరణమయ్యప్ప. కరిమలేట్రమే శరణమయ్యప్ప. కరిమల ఎరక్కమే శరణమయ్యప్ప. వెరియాన పట్టమే శరణమయ్యప్ప. శ్రీయాన పట్టమే శరణమయ్యప్ప. పంబా నదియే శరణమయ్యప్ప. పంబైలు విలక్కే శరణమయ్యప్ప. నీలిమలేట్రమే శరణమయ్యప్ప. అప్పాచి మేడే శరణమయ్యప్ప. శబరి పీఠమే శరణమయ్యప్ప. శరంగుత్తియాలే శరణమయ్యప్ప. భస్మ కులమే శరణమయ్యప్ప.
పదినెట్టామడియే శరణమయ్యప్ప, నెయ్యాభిషేక ప్రియునే శరణమయ్యప్ప, కర్పూర జ్యోతియే శరణమయ్యప్ప, జ్యోతి స్వరూపనే శరణమయ్యప్ప, మకర జ్యోతియే శరణమయ్యప్ప, శబరిమలై వాసనే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే
శరణమయ్యప్ప.
ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
స్వామి శరణం
అయ్యప్ప శరణం. భగవతి భగవతియే
భగవానే ఈశ్వరనే ఈశ్వరియే దేవనే దేవియే స్వామియే. ఎల్లికట్టు శబరిమలకు ఇరుముడి కట్టు శబరిమలకు కట్టుం కట్టు శబరిమలకు కల్లు ముల్లు కాలికి మెత్తె ఏంది విడయ్య తూకి విడయ్య దేహ బలంద పాద బలంద యారే కానన్ స్వామి కానన్ స్వామి కండన్ మోక్షం కిట్టు స్వామి మారే నెయ్యాభిషేకం స్వామికే పాలాభిషేకం స్వామికే పూలాభిషేకం స్వామికే పన్నీరాభిషేకం స్వామికే భస్మాభిషేకం స్వామికే తేనాభిషేకం స్వామికే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందనమప్ప వనక్కమప్ప అయ్యప్ప కరుణించప్ప అయ్యప్ప కాపాడప్ప అయ్యప్ప నీవే దిక్కు అయ్యప్ప నీవే రక్ష అయ్యప్ప తోడుగా ఉండు అయ్యప్ప నీడగా ఉండు అయ్యప్ప నడిపించప్ప అయ్యప్ప శబరి కొండను అయ్యప్ప ఎక్కించప్ప అయ్యప్ప దివ్య దర్శనం అయ్యప్ప కలిగించప్ప అయ్యప్ప తప్పులు ఉంటే అయ్యప్ప మన్నించప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అయ్యప్ప మారే. అయ్యప్ప అయ్యప్ప శరణం, స్వామి శరణం,
ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. సురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార శుభోషితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం భావైర్భక్తిభరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదలో పరివేష్టితలింగం సర్వసమద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగుర సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమ పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యం పఠే శివ సన్నిధౌ శివలోకమహాప్నోతి శివేన సహ మోదతే. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతి శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ యదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాల కృష్ణ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ పన్నగభూషణ కైలాసవాస గౌరీపతే శివ శంభో శంకర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ వన్పులి వాహన విల్లాలి వీర శబరిగిరీశ శ్రీ ధర్మశాస్త్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ వానర వీర వాయుకుమార అతి బలవంత జయ వీర హనుమ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహిమ శ్రీనివాస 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 రక్షమ వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్షమ శ్రీనివాస రక్షమ వెంకటేశ పాహి మాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం గజనాయ మంగళం శరణాయ మంగళం రాజారామ మంగళం రామకృష్ణ మంగళం సుబ్రహ్మణ్య మంగళం వేల్మురుగ మంగళం శ్రీనివాస మంగళం శివబాల మంగళం ఓం శక్తి మంగళం జయ శక్తి మంగళం శబరీశ మంగళం కరిమలేశ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం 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 శుభమంగళం మంగళం మంగళం జయ మంగళం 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 శుభమంగళం మంగళం మంగళం జయ మంగళం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. స్వామి
స్వామి.